దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లేవి కాండము ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు చదువుకుందాం. దేవుడు మరి ఇక్కడ సెలవిస్తున్న వాక్య భాగములో ఉన్న సత్యం ఏంటంటే భూమి ఫలించును అని చెప్తున్నాడు. భూమి ఫలించును అని చెప్తున్నాడు. ఎప్పుడు భూమి ఫలించాలంటే ఏమి చేయాలో కూడా చెప్తున్నాడు. మీరు నా కట్టడలు నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకునవలన్నాడు. కట్టడాలు తర్వాత విధులు వీటిని అనుసరించి నడుచుకొనవలనని చెప్తున్నాడు. చెప్పి అప్పుడు రెండు విషయాలు తెలియపరుస్తున్నాడు. అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసించెదరు, ఆ భూమి ఫలించును అని దేవుడు తెలియపరుస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు కూడా నీ యొక్క భూమి ఫలించాలంటే ఎప్పటికప్పుడు నీవు ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడాలను పాటించవలసిన ఎంతో ఉన్నది అని దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. భూమి అనగా నీ హృదయము, భూమి అనగా నీ హృదయము. నీ హృదయములో యేసుక్రీస్తు ప్రభువారు వాక్యము సమృద్ధిగా నివసిస్తున్నప్పుడు ఆ వాక్యమే నీ జీవితంలో కార్యాన్ని చేస్తుంది. అద్భుతాలు జరిగిస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు చేస్తాడు. కాబట్టి భూమి ఫలించాలంటే భూమిని మనం శుభ్రము చేయాలి. రాళ్ళను, ముళ్ళ తుప్పలను, గచ్చ పొదలను వీటన్నిటిని తీసివేయాలి. అంటే పని కలిగి ఉండాలి. అలాగే నీ హృదయమైన భూమి ఫలించాలంటే ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో కూర్చొని నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. నిన్ను నిన్ను పవిత్రపరచుకున్నప్పుడు ఒక్కంత భూమి ఫలించింది గుర్తుంచుకోండి. మా మనం చూస్తూ ఉంటే మూడు ఏమైపోయినాయి? ఫెయిల్ అయిపోయినాయి. ఒక్కంత భూమి ఫలించింది, అది ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. అంటే ఒక్క వ్యక్తే ఫలించాడు. మరి నీవు ఫలించాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడాలు పాటించాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎవరైతే దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు పాటిస్తారో వారు ఎలా ఉంటారో ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం.
ఆ భూమి ఫలించును. మొదటిది, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా నివసించెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ భూమి ఫలించునని వాగ్దానం చేస్తున్నాడు. ఎవరు? ఆయన కట్టడాలు, ఆయన ఆజ్ఞలు పాటించే వారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మొట్టమొదటిది, మీ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా నివసించెదరు అంటున్నారు. మీరు ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ వీధిలో, ఏ గ్రామంలో ఉంటున్నారో అక్కడ రెండోది ఏంటంటే మీరు తృప్తిగా భుజించి అక్కడ సురక్షితంగా ఉంటారని రెండోది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అంటే ఎంత అద్భుతమో చూడండి. మూడోది వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అయితే నేను నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట్లాడుతున్న మాట, దేవుడు అయితే నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క దీవెన మనకు కలగాలంటే దేవుడు ఆజ్ఞాపిస్తేనే తప్ప, దేవుడు దీవిస్తేనే తప్ప, దేవుడు సెలవిస్తేనే తప్ప నువ్వు దీవెన నొందలేవు. కాబట్టి ఇక్కడ ఆజ్ఞలు కట్టడాలు పాటించే వారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నా దీవెన మీకు కలుగునట్లు ఏం చేస్తానంటే మీకు అది ఆజ్ఞాపించదనని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు ఇలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుగోది అక్కడ ఏం చేస్తున్నాడంటే, పా పాత పంట తినెదరు, దాని పంటను కూర్చు వరకు పాతదాన్ని తినెదరు. అంటే కొత్త పంటను కూర్చుకునే వరకు మళ్ళీ పాత పంట తినెదవని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే ద్వారా దేవుడు ఈ లేఖన భాగాన్ని రాయించి వారితో మాట్లాడుతున్నాడు. మీరు మీ దేశంలో సురక్షితంగా ఉండాలంటే, మీ భూమి పండాలంటే, మీరు తృప్తిగా భుజించాలంటే ఆయన కట్టడాలను, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను మీరు గైకొనాలని వారితో మాట్లాడుతున్నాడు. మరి దేవుడు నీకు ఇస్తున్న ఈ వాగ్దానం బట్టి ఆయన సన్నిధానంలో కూర్చొని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో నూతన కార్యం చేయబోతున్నాడు, నూతన అద్భుతము చేయబోతున్నాడు. నీ సమస్యలు పరిష్కారం అవుతుంది, నీకు ముగింపు దొరుకుతుంది, నీవు అద్భుతంగా దీవించబడతావు. అనేకులు నిన్ను చూసి యేసు క్రీస్తు దయ వలన, యేసు క్రీస్తు కృప వలనే నీవు దీవించబడ్డావని నలుగురు తెలుసుకుంటారు. అప్పుడు వారు యేసు ప్రభును నమ్ముతారు. నిజదేవుడు ఆయననే, అందుకే నీ జీవితంలో కార్యం చేసి నమ్ముతాడు. దేవుడిచ్చే వాగ్దానం చూడండి, ఎంత అద్భుతమైనయో, ఎంత అమూల్యమైనయో. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు స్తుతి, మీకు స్తుతి. మాకు కాదు యెహోవా, మీకే స్తుతి కలుగునుగాకని అడుగుచున్నాం. ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. మీ భూమి ఫలిస్తుంది, మీరు తృప్తిగా ఉంటారు, మీరు సురక్షితంగా ఉంటారు. నా దీవెన మీకు కలుగునట్లు నేను ఆజ్ఞాపిస్తానని మీరు వాగ్దానం చేశారు. అందుకే నీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చినందుకు వందనాలు. ఇక్కడ ఉన్న వారందరి జీవితాల్లో నెరవేర్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితాల్లో కూడా నెరవేర్చమని అడుగుచున్నాం. మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని అడుగుచున్నాం. ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించండి, ప్రతి బలహీనత నుంచి విడుదల కలిగించండి, పేదరికం నుంచి విడుదల కలిగించండి, అనారోగ్యం నుంచి విడుదల కలిగించండి, సమస్యల నుంచి విడుదల కలిగించండి. వారి జీవితంలో మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని అడుగుచున్నాం. వినబోతున్న వారి జీవితంలో కూడా దయచేయండి. అయా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబును మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక.